నేటి యువతకు అమరజీవి పొట్టి శ్రీరాములు ఆదర్శప్రాయుడని, ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని యువత అన్ని రంగాల్లో రాణించాలని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ అన్నారు. పొట్టి శ్రీరాములు జయంతిని పురస్కరించుకుని శనివారం స్థానిక కలెక్టరేట్లోని గౌతమి సమావేశ మందిరంలో పొట్టి శ్రీరాములు చిత్రపటానికి జిల్లా collector Prasanna Venkatesh, joint collector Lavanyaveni పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అమరజీవి పొట్టి శ్రీరాములు చిరస్మరణీయుడని చెప్పారు. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు విశేష కృషి చేసిన మహాపురుషుడు అమరజీవి పొట్టి శ్రీరాములని పేర్కొన్నారు. జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి మాట్లాడుతూ స్వతంత్ర ఉద్యమంలో పొట్టి శ్రీరాములు గాంధీ మార్గంలో నడిచి అనేక ఉద్యమాల్లో ప్రముఖ పాత్ర వహించి స్వతంత్ర సమరయోధునిగా గుర్తింపబడ్డారని తెలిపారు. కార్యక్రమంలో D R O D Pushpamani, special deputy collector Bhanusri, D M and H O doctor Sharmishta, D R D A P D doctor Vijayaraju, B C corporation E D M Pushpalatha, జిల్లా బీసీ సంక్షేమాధికారి are Nagarani, DWAMA P D P Ramu, R W S S C Satyanarayana, జిల్లా స్కిల్ డెవలప్మెంట్ అధికారి గంటా సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.